Audio Jungle. Audio Jungle.
రాజా మొదలు ఏమేమో మాకు తెలియదు అలాగే మసీదే మాయమైపోయింది. అన్ని లైట్లు లోపల ఆన్లో ఉన్నాయి. ఈ కార్తీక మాసం కోసం కట్టారు షెడ్డు.
ఇది ఏలూరు శనివారపేటలో గల చెన్నకేశవ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది అత్యంత చారిత్రక వైభవం నెలకొని ఉన్న దేవస్థానం. ఇది ఈ ఆలయం కూడా, ఈ ఆలయం గాలిగోపురం కూడా చరిత్రలో చాలా ప్రఖ్యాతి చెందిన నిర్మాణాలుగా ఈ జిల్లాలోనే పేరు పొందినవి. అంతేకాకుండా ఇది ఏలూరుకి మనకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది మనకి చారిత్రక నేపథ్యంలో మనం చూసినట్లయితే ఇది వేంగి చాళుక్యుల కాలంలో పదో శతాబ్దంలో నిర్మితమైనట్లుగా మనకి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ని బేస్ చేసుకుని మనకి తెలుస్తోంది. మరి ఈ ఆలయంలో ఏంటంటే శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయము, రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా వేంగి చాళుక్యుల కాలం నుంచి కూడా అనేక రకాల ప్రభావాలని పొంది అనేక రకాల ఉత్సవ మహోత్సవాలు, ఉత్సవ కైంకర్యాలు ఇవన్నీ కూడా ఈ ఆలయంలో చాలా వైభవంగా నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. అయితే తర్వాత ఏంటంటే జమీందారుల కాలంలో చాలా ఇది మంచి వై ఇంకా వైభవాన్ని పొందింది. ఆ నేపథ్యంలో మనకి పద్దెనిమిది వందల ఎనిమిది అక్టోబరు మనకి అది ఇరవై ఎనిమిదో తేదీ ఆ రోజున ఇక్కడ జమీందారు రాజా నరసింహప్పారావు జమీందారు గారు ఆయన ఇక్కడ తులాభారం తూగినట్టుగా మనకి ఆలయంలో మండపం మీద మనకి స్పష్టమైన శాసనం ఉంది. ఆ శాసనం ప్రత్యేకంగా దాంట్లో తెలియజేసింది ఏమిటి అంటే దాంట్లో మనం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చి ఆ శాసనాన్ని వాళ్ళు డిసైఫర్ చేశారు. ఆ డిసైఫర్ చేయడంలో భాగంగా దాంట్లో ఉన్న వివరాలు ఏంటంటే రాజా నరసింహ అప్పారావు జమీందారు గారు ఇక్కడ తులాభారం తూగినట్టుగాను, ఈ తన ఎత్తు బంగారాన్ని, ఇతర వజ్ర వైడూర్యాలని, మరకతాలని, మాణిక్యాలని కూడా అప్పుడు ఆ రోజుల్లో అర్చకులకు, సంగీత కళాకారులకు, నృత్య కళాకారులకు, ఇంకా సేవకులు, ఆలయ సేవకులకు కూడా ఆయన వాటిని సమర్పణ చేసినట్టుగాను మనకి స్పష్టంగా శాసనంలో తెలుస్తోంది. అంటే ఆ రోజుల్లో ఎంత వైభవం, పద్దెనిమిది వందల ఎనిమిది వరకు కూడా చాలా గొప్ప వైభవంతో విరాజిల్లిన ఆలయం. తర్వాత దేశకాలమాన పరిస్థితుల్లో ఆలయానికి ఉన్న ఆస్తులు, భూములు కూడా కొంత కనుమరుగవ్వటం, వాటిని అమ్మకాలు చేయటం, అటువంటి పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో అసలు ఆలయం మనుగడే ప్రశ్నార్థకంగా మారిన నేపథ్యంలో మరి ద్వారకా తిరుమల ఎండోమెంట్స్ దేవస్థానం నుంచి ద్వారకా తిరుమల వాళ్ళు ఈ ఆలయాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే రెండు వేల నాలుగులో దీంట్లో ఉత్తర వైపు గాలిగోపురాన్ని వాళ్ళు రెనోవేషన్ పేరు మీద మొత్తం ఉన్న శిల్పాలన్నింటినీ కూడా తీసి పారేయడం జరిగింది. మరి బాగా ఉన్న శిల్పాలన్నింటినీ కూడా, చక్కగా ఉన్న శిల్పాలని వాటిని ఇట్లా తీసేయటం సభ్యం సమంజసం కాదని వారికి వినతిపత్రం కూడా మనం సమర్పించిన నేపథ్యం ఉంది. అయినా వాళ్ళు ఏమీ దాన్ని లెక్క చేయకుండా మొత్తం అన్ని సిమెంట్తో కట్టాలని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవటం, దాన్ని మనం వ్యతిరేకించడం కూడా జరిగింది. ఎందుకంటే చరిత్రకి దానికి రిపేర్లు, రెనోవేషను, రిప్లాంటేషను, రికన్స్ట్రక్షన్, ఈ ప్రాసెస్ ఆఫ్ లా అంతా ఉంటుంది. దాంట్లో భాగంగా చేయాలని మేము Archaeological Survey of India directorate వాళ్ళకు కూడా మనం ఫిర్యాదు చేయడం జరిగింది. దాని నేపథ్యంలో అప్పుడు కేదారేశ్వరి గారు, తర్వాత రామకృష్ణ గారు, తర్వాత చెన్నారెడ్డి గారు, అలాగే అప్పుడు స్టేట్ స్థపతిగా ఉన్న శివనాగిరెడ్డి గారు, తర్వాత పూర్వపు డైరెక్టర్లైన డాక్టర్ కృష్ణశాస్త్రి గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఈ గాలిగోపురాన్ని కాపాడుకోవాలి తప్ప దీన్ని మనం పాడు చేసి కంప్లీట్గా తీసేసేది కాదు, ఇది మనం దీన్ని పరిరక్షించుకోవాలని చెప్పి వాళ్ళు కూడా కొన్ని రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ల మీద బేస్ చేసుకుని మనం కొంత వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలని ప్రయత్నం చేసిన ముందడుగు వేయకపోవడంతో మేము లేఖని హైకోర్టుకు రాయడం జరిగింది. అప్పుడు బిలాల్ నస్కి అని చెప్పి చీఫ్ జస్టిస్గా ఉన్నవారు మా టెలిగ్రామ్ని, మా లెటర్ని బేస్ చేసుకుని ఒక స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా తర్వాత ముందుకు వచ్చి ఆర్కియలాజికల్ వాల్యూస్ని అనుగుణంగానే చేస్తామని చెప్పి మనకి దేవస్థానం వారు కూడా చెప్పడం, మనం కూడా ముందడుగు వేయటంలో నేపథ్యంగా కొంత పనులు మళ్ళీ స్టార్ట్ అయినాయి కోర్టు అనుమతితోటి. అయిన నేపథ్యంలో ఏమైందంటే పైనుంచి ఒక శిల్పి కింద పడిపోవటం, తర్వాత అనుకోని ఘట్టాలు జరగటం వల్ల మళ్ళీ కొంతకాలం ఆగిపోయింది. తర్వాత మళ్ళీ పనులు ప్రారంభం చేశాక శ్రీకాళహస్తిలో గాలిగోపురం కూలిపోయిందని చెప్పి చెన్నై ఐఐటి వాళ్ళు వచ్చి ఈ గాలిగోపురాన్ని కూడా కొన్ని పరీక్షలు చేసి ఇది కూడా పనికిరాదని వాళ్ళు రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇదే ప్రాంగణంలో దాదాపు ముప్పై మంది ఎక్స్పర్ట్స్ అందరూ వచ్చి గాలిగోపురాన్ని తీసేయవలసిన పరిస్థితి ఉందన్నారు. అయితే ఏంటంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు మేము పరిశీలన చేసి అసలు రాయినే వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేయటంలో వాళ్ళు కొంత తప్పు పట్టారని చెప్పి అసలు ఉండవలసింది లాటరైట్ స్టోన్ అని వాళ్ళు ఇవ్వటం, ఇది శాండ్లైట్ స్టోన్గా ఉండటం, ఇంకా కొన్ని కొన్ని సైంటిఫిక్ పరీక్షలు కూడా చేయందే దీన్ని నిర్ణయం తీసుకుని తీసేయడం మంచిది కాదని చెప్పి భావన వ్యక్తం చేస్తూ మేము గవర్నమెంట్కి లేఖ రాయటం. తర్వాత అనుగుణంగా ఏంటంటే ప్రొఫెసర్ పాండురంగారావు గారిని జియో ఇంజనీరింగ్ ప్రొఫెసర్ ఆయన ఆయన ఆధ్వర్యంలో మన వరంగల్ నిట్ ప్రొఫెసర్స్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా వచ్చి ఈ గాలిగోపురాన్ని అన్ని రకాల పరీక్షలు చేశారు. ఫౌండేషన్ టెస్టులు, సాయిల్ టెస్టులు ఇవన్నీ కూడా చేసి ఇంకా ఈ గాలిగోపురానికి మనం కొన్ని విధాలుగా వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని వాళ్ళు ఇచ్చారు. అవి కనుక సక్రమంగా మనం చేసినట్టయితే ఇంకా మూడు వందల సంవత్సరాలు దీన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి వాళ్ళు స్పష్టమైన నివేదిక ఇవ్వడంతో ఎండోమెంట్ డిపార్ట్మెంటు, ముఖ్యంగా ద్వారకా తిరుమల దేవస్థానం వాళ్ళు కూడా చాలా ముందడుగు వేసి రాష్ట్ర పురావస్తు శాఖ డైరెక్టర్ చెన్నారెడ్డి గారు, తర్వాత గాయత్రి గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా దీన్ని నిర్మాణం చేయడానికి సంకల్పించడం జరిగింది. అందులో ప్రొఫెసర్ పాండురంగారావు గారి ఆధ్వర్యంలోనే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అసిస్టెంట్ డైరెక్టర్ ఆయన అసిస్టెంట్ సూపరింటెండింగ్ ఆర్కియాలజిస్ట్ ఆయన భీమా భీమా గారు, అలాగే మనకి ఆ స్టేట్ ఆర్కియాలజీలో మనకి అనేక మంది ఎక్స్పర్ట్స్ కూడా ఈ గాలిగోపురాన్ని సందర్శించ సందర్శించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ గాలిగోపురం యొక్క గొప్పతనాన్ని వాళ్ళు అన్ని రకాల పరీక్షలు చేసి ఇది ఇంకా పది కాలాలు కాపాడుకోవడానికి ఎంతైనా ఆవశ్యకత ఉంది అని చెప్పి నిర్ణయం చేస్తూ కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వడంలో భాగంగా దీన్ని ఎపాక్సీ రెక్సిన్ గ్రౌటింగ్ వర్క్ కూడా చేయాలని చెప్పి నిర్ణయం చేయడంతో ద్వారకా తిరుమల దేవస్థానం వాళ్ళు కూడా చాలా ముందు అడుగు వేసి దీనికి ఫౌండేషన్లోకి ఎపాక్సీ రెక్సిన్ గ్రౌటింగ్ ద్వారా అంటే ఎక్కడెక్కడ రంధ్రాలు ఉంటే అక్కడికి అది వెళ్ళి దాన్ని స్ట్రెంగ్తన్ చేసే ప్రక్రియ దాని ద్వారా కూడా చేసి గాలిగోపురాన్ని చేయటం. తదనుగుణంగా నెక్స్ట్ ఏంటంటే గాలిగోపురానికి పైన ఉన్న శిల్పాలన్నింటినీ కూడా రెనోవేషన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాడు ఎక్కడ ఏది పోతే అక్కడ వరకు కూడా సున్నము, బెల్లము, కరక్కాయ, ఇతర వనమూలిక మిశ్రమాలు, జూ జనపనారు యొక్క పొట్టు, ప్లస్ అది కాకుండా తుమ్మ జిగురు, వీటన్నిటి యొక్క మిశ్రమంతో పాటు ప్రస్తుతం గానుగలు లేవు కాబట్టి గ్రైండర్ల ద్వారా వీటన్నిటిని కూడా బైండింగ్ చేయించి శిల్పాలని అక్కడికక్కడే నిర్మాణం చేయించే విధంగా శిల్పులు చాలా కష్టపడి అహోరాత్రులు కూడా దీన్ని నిర్మాణం చేశారు. రెండు వేల సుమారుగా ఐదు నుంచి మనకి రెండు వేల ఇరవై వరకు కూడా లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా దీని యొక్క ప్రక్రియ అంతా కూడా దీన్ని నిర్మాణం చేసి మొత్తం దీన్ని ఒక ఆదర్శవంతమైన గాలిగోపురంగా దీన్ని తీర్చిదిద్ది ఒక ఒక ఐకాన్గా మన జిల్లాకే తలమానికంగా దీన్ని నిలబెట్టే విధంగా చేయడంలో మన రాష్ట్ర ప్రధానంగా మనకి ఆ ఒకానొక సమయంలో అన్ని ఆశలు కూడా అడుగంటిపోయిన నేపథ్యంలో ఈ గాలిగోపుర పరిరక్షణకి విశ్వ ప్రయత్నం అన్ని రకాల శక్తుల్ని మనం ఉపయోగించి ఎలాగైనా కాపాడాలని మన యజ్ఞంలో భాగంగా మనకి ఈ అద్భుతమైన ఈ ప్రక్రియ అంతటినీ కూడా మన డాక్టర్ ప్రొఫెసర్ పాండురంగారావు గారితో పాటు అప్పుడు డిప్యూటీ డైరెక్టర్గా ఉన్న రహీం షాలి గారు, ఆయన కూడా చెన్నారెడ్డి గారి మార్గదర్శకత్వంలో అప్పుడు డైరెక్టర్ చెన్నారెడ్డి గారు, స్థపతి శివనాగిరెడ్డి గారు వాళ్ళ మార్గదర్శకత్వంలో ఆయన రహీం షాలి గారు అని చెప్పి ఆయన కూడా ఇక్కడికి రావటం, భీమా గారు వీళ్ళందరూ కలిసి బ్రహ్మాండమైన రిపోర్ట్స్ దీని మీద తయారు చేసి ఇంకా దీని యొక్క లైఫ్ స్పాన్ చాలా ఎక్కువ ఉందని ఇవ్వటం వల్ల దాని అనుగుణంగా ప్రక్రియలు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం అన్నీ చక్కగా నిర్మాణం చేయటం వల్ల ఎక్కడికక్కడ ఈ రోజున రమణీయంగా సుందరమైన గాలిగోపురంగా ఇది రూపొందించబడింది. ప్రధానంగా ఈ గాలిగోపురం వేంగి చాళుక్యుల కాలంలో నిర్మాణం చేసిన గాలిగోపురం అదే ధీటుగా అదే కాలం నాటి గాలిగోపురంలా ఉండే విధంగా రామాయణ, భారత, భాగవతాది ఇతిహాసాలు, తర్వాత కిన్నెర కింపురుష ఇతర దేవతలకు సంబంధించిన గంధర్వ కిన్నెర కింపురుష మా దేవతలందరి యొక్క చిత్రాలు ఇవన్నీ కూడా, అలాగే క్షీరసాగర మదనం కానీ, వైకుంఠ నారాయణమూర్తి కానీ, దేవతలు కానీ, ఇంకా అన్ని రకాల ఆల్మోస్ట్ మూడు వేల శిల్పాలు ఇంచుమించు ఏ గాలిగోపురం మీదైనా సరే ఏవో కొన్ని కొన్ని శిల్పాలు ఉండటం మనకు మహా అయితే ఒక వంద నూట యాభై శిల్పాలు ఉంటుంది. కానీ బట్ ఇప్పటికీ కూడా ఆనాటి వైభవానికి తార్కాణంగా మరి గాలిగోపురం మీద మూడు వేల శిల్పాలని కూడా చాలా రమణీయంగా ఎక్కడ కూడా చారిత్రక వైభవం పోకుండా దక్షిణ వైపు ఏవైతే తీసేశారో వాటన్నిటికీ కూడా కొత్తగా నిర్మాణం చేశారు సున్నంతో బెల్లంతో. మిగిలిన మూడు వైపులా కూడా ఏంటంటే ఎక్కడి వరకు అవసరమైతే అక్కడి వరకు దాన్ని ఉపయోగించి సున్నం, బెల్లం, కరక్కాయ వీటన్నిటి యొక్క మిశ్రమంతో గాలిగోపురాలను చక్కగా నిర్ణయించారు. మరి పూర్వం రాజాదిరాజులు ఎందరో దీన్ని పోషకులుగా వ్యవహరించి సాక్షాత్తు శ్రీ చెన్నకేశవ స్వామి వారు ఇలవేల్పుగా వారు ఆరాధ్యదైవంగా భావించి ఈ ఆలయ వైభవానికి వారు ఎన్నో సేవలు చేసినట్టుగా మనకు చారిత్రక ఆధారాలు నేపథ్యం కనబడుతోంది.